Hello viewers, healthy lunch box రెసిపీలలో carrot rice కూడా ఒకటి. అది నేను ఏ విధంగా ఇస్తాను అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక, ఇది వేడెక్కినాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి చిన్నగా తరగడం వల్ల తినేటప్పుడు మనకు పంట కింద తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇవి మంచిగా ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అడుగంటకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కలగలుపుకొని ఫ్రై అయినాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు కూడా మొత్తం పోపంతా కలిసేలాగా కలగలుపుకొని ఇప్పుడు మనం ఒక 2-3 క్యారెట్లని తురుముకొని ఇందులో వేసుకోవాలి. సన్నగా తురుముకొని ఇందులో వేసుకోవాలి. అట్లయితే మనకు మంచిగా కుక్ అవుతుంది. ఇలా అంతా కలగలిసేలాగా ఒక నిమిషం పాటు కలగలుపుకొని ఇప్పుడు మనం కొద్దిగా ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఉడకనిస్తే మంచిగా తొందరగా మగ్గిపోతుంది అనమాట. రుచికి సరిపడా మొత్తం ఇప్పుడే వేస్తున్నాను నేనైతే. కావాలంటే రైస్ కలుపుకున్నప్పుడు సరిపోకపోతే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మనం సాల్ట్ కలుపుకొని కుక్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మొత్తంగా కలగలుపుకోవాలి. మనం క్యారెట్ తురిమి వేసుకుంటున్నాం కాబట్టి తొందరనే మగ్గిపోతుంది. ఇదంతా కుక్ అయినాక ఇప్పుడు మనం పొడి పొడిగా చేసుకున్న వేడివేడి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవడమే. సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంటే ఇప్పుడే చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇవే ఇంగ్రీడియంట్స్ ఇంత ఈజీగా చాలా చక్కగా చేసుకోవచ్చు, హెల్తీగా తినొచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, సో అంతే రుచిగా కూడా ఉంది. ఇందులో కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆనియన్ స్లైసెస్ కూడా పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.